ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పథకాలు ఏ రాష్ట్రాల్లో కూడా లేదండి.
ఉమ్.
ఇండియా వాళ్ళ డ్రైవర్ని మెయింటైన్ చేయలేక ట్రాక్టర్లు ఇంట్లో పెట్టి కూర్చుని ఉంటున్నాను. కరెక్ట్గా కోతలు వచ్చేటప్పటికి పనికి ఆహార పథకం అని పెడుతున్నారు.
ఆ.
ఎకరానికి రైతు రెండు ఎకరాలకి మూడు ఎకరాలకి ఒక పాక ఉండేదండి.
ఆ. ఆ. ఆ.
ఇవాళ రెండు పాకలు ఉన్నాయండి. ఇరవై పాకలు ఉండేది, రెండు పాకలు ఉన్నాయండి.
ఆ బెట్టింగ్ యాప్ కనిపెట్టినోడే ఆడే ఆడుకుని ఆడే సంపాదించుకోవచ్చు కదా డబ్బులు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నా వీడియోలు ఆదరిస్తున్న సబ్స్క్రైబర్ మిత్రులకి అలాగే చూసే వ్యూయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను ఈరోజు మీతోటి కొన్ని ముఖ్యమైన విషయాలు వ్యవసాయానికి సంబంధించి ఇక్కడ రైతులు పడే ఇబ్బందులు నా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియో తీయటం జరిగింది. అయితే నేను ఇక్కడ స్థానికంగా nidadavolu మండలం samisragudem గ్రామంలో కొంచెం మా మిస్సెస్కి అయితే ఇక్కడ వ్యవసాయ భూమి ఉందండి. ఆ భూమి చూసుకోవడానికి నేను అప్పుడప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు వచ్చి సాయంత్రం పూట ఇక్కడ స్థానిక రైతులతో మాట్లాడుతూ ఉంటాను. ఈ సందర్భంగా వారు ఇక్కడ వ్యవసాయంలో మేము పడే ఇబ్బందుల్ని నలుగురికి తెలియజేసి నలుగురితో మాట్లాడి మీకు తెలియజేయమన్నప్పుడు నేను ఈ వీడియో అయితే తయారు చేస్తాను. ఇక్కడ రైతులు కూలీలు దొరక్క కానీ, లేదంటే కనుక వ్యవసాయానికి అవుతున్న పెట్టుబడుల గురించి కానీ, వారసులు అంటే వారు వారు తమ పిల్లలు వ్యవసాయాన్ని అందిపుచ్చుకోక వాళ్ళు పడే ఇబ్బందుల గురించి కానీ, మొత్తం ఇక్కడ పుంతండి ఇది. ఈ పుంతలో చాలామంది రైతులు ఉండేవారు. నాకు పెళ్ళైన కొత్తలో నేను ఈ ఊరు కొత్తగా అల్లుడిగా వచ్చినప్పుడు చాలామంది రైతులు ఉండి చాలా సందడిగా ఉండేది. దోళపాకలు, ఈ పాడి గేదెలు, ఆవులు ఇలా ఉండేది. నలుగురు కూర్చుని మాట్లాడుకోవటం, ఈ చెట్ల కింద కట్టాను. అయితే ఇప్పుడు ఎవరు కనపడతలేదు ఏంటని నేను అడిగినప్పుడు వారైతే ఇలా చెప్తున్నారండి. ఏమంటే సీన్ గారు కొంచెం ముందుకు రండి. ఏంటంటే ఆ కళ అంతా ఏమైపోయిందండి?
కళంతా ఏమైపోయిందండి, పెద్దవారు అందరూ కూడా కాలం చేశారు. ఇవాళ చిన్నవారు ఉన్నాం, వ్యవసాయం నాతో నా వయసు వాళ్ళు ఉన్నారు. కొంతమంది వ్యవసాయం అంటే ఇష్టపడుతున్నారు, కొంతమంది ఇష్టపడతలేదు. ఎవరో కూడా గేదెలు మేపుతలేదు. ఎవరో నాకే రెండు కాళ్ళు ఎట్లుండి రెండు కాళ్ళు ఎట్లు అమ్మేసి రెండు ట్రాక్టర్లు కొన్నాను. tractor ఇరవై పాతి సంవత్సరాల గతంలో చేశానండి బయట పనులు. ఇవాళ డ్రైవర్ని మెయింటైన్ చేయలేక ట్రాక్టర్లు ఇంట్లో పెట్టి కూర్చుని ఉంటున్నాను. పరిస్థితులు అలా ఉన్నాయి. ఎవడో కూడా tractor మీద కొత్తలేదు, lorry కి వెళ్ళిపోతున్నాడు. లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయాడు.
కారణం ఏంటంటే lorry కి tractor కి tractor
tractor అంటే బాడీలో తిరగాలి, మేము చెప్పిందల్లా చేయాలి. lorry కనుక్కోండి ఎక్కడికో పోతాడు, road అంటే పోయి కావాల్సిన కాడికి నిద్రపోతాడు, వెళ్ళాలనుకుంటే కాడికి వెళ్తాడు. నాలుగు రోజులు చేసేది ఎనిమిది రోజులు చేసుకొస్తాడు డ్యూటీ. దాని గురించి నన్ను ఎవడో అడిగితే సరిపోరు. మేము కూడా ఉంటాం, చేయమా ఈ పని చేయి ఆ పని చేయంటే వాడు చేస్తలేదు. ఈ బాడీ పని ఈ నూగు పని ఎవడో ఇష్టపడతలేదు. దీన్ని చాలా ఇదిగా ఉందండి.
డ్రైవర్ అన్నవాడు tractor కి ఎవడో దొరుకుతలేదు అసలు.
ఉమ్,
నేను tractor పని చేస్తానికి ఎవడో ఇష్టపడి వస్తలేదు.
ఉమ్,
ఈ మేము అలవాటు ఉంది కాబట్టి నేను ఆ పని పని చేసుకుంటే ఆ tractor ఎక్కి దమ్ము చేసుకుంటాం, ఓ పూట ఓ పూట ఈ కూలోళ్ళతో ఉంటాం, ఇలాగా సరిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా తర్వాత మా పిల్లలు అన్నారా వాళ్ళకి గట్టేదో కన్నం ఏదో చేనేదో మోటార్ ఏదో కూడా వాళ్ళ అద్దులు కూడా తెలవండి.
ఆ.
మాతోటి వ్యవసాయం ఇక మొత్తం అంతా మరి ఏమవుద్ది అన్నది తర్వాత.
మీ పిల్లలకే కదండి, మా పిల్లలకి తెలియదు అసలు.
అది అలా ఉందండి ఇది.
మా మీ పిల్లలు వచ్చిన మా పిల్లలు వచ్చిన అసలు పొలం ఎక్కడ ఉందో కూడా తెలియదు. వాళ్ళు తీసుకెళ్ళి చూపించారు కదా.
ఈ కరెక్ట్ కరెక్ట్గా కోతలు వచ్చేటప్పటికి పనికి ఆహార పథకం అని పెడుతున్నారు.
ఆ, ఆ,
ఈ పనికి ఆహార పథకం పెట్టాక ఆ పది నిమిషాలు పావు గంట చేస్తున్నాడండి వాడు.
ఉమ్,
ఆ పది నిమిషాలకి వాడు అదే ఇవాళ ఏమన్నా న్యూస్లో కూడా మూడు వందల రూపాయలు పెంచి పెట్టారంట, పైన ఎంతో పెట్టారంట.
ఉమ్, ఆ, ఆ,
పావు గంట పని చేస్తున్నాడు. ఇంకా ధాన్యం ఎండబెడతా కూడా ఎవరో రారండి అసలు మాకు.
ఉమ్,
పచ్చి అటుకిలా మిల్లర్స్కి ఆయన కాడికి ఇస్తున్నాం, మిగిలింతా మిల్లర్స్ పట్టుకుపోతున్నారు.
ఉమ్,
మాకు ఏమీ ఉండలేదు అసలు, మిగిలింతా వాళ్ళు పట్టుకుపోతున్నారు.
ఉమ్, ఆ,
దా పనికి ఎవడో వచ్చి ఈ బరకం పరిస్థితి ధాన్యం పోసుకుంటా కూడా నానా బాధలు పడుతున్నాం మేము.
ఉమ్,
మేము పోయిన క్యారేజ్ తెచ్చేవాడు కూడా మాకు లేడు.
ఉమ్,
మేము ఈ పనిముట్టును వదిలేసి అదరాబదరి కంగమంగ లేకపోతే తింటామో తినకుండా పొలాన్ని ఉండటమో జరుగుతుంది.
ఉమ్,
చాలా ఇబ్బందిగా ఉంది రైతు పరిస్థితి.
ఆ,
ఎవరో కూడా పనికి సహకరించలేదు, లేబర్ అని అనుకూలం లేదు.
ఉమ్,
దీన్ని మరి ఏదన్నా టెక్నాలజీ మార్చి ధాన్యం ఎండబెట్టుకునే మిషన్లని అవన్నీ ఇవన్నీ వస్తే రైతు ఏమన్నా సహకరించగలండి, లేకపోతే కొన్నాళ్ళకి ఈ వ్యవసాయం కూడా చాలా బస్టు పట్టిపోద్ది.
ఉమ్, ఉమ్, ఆ.
ఇదే మీకు తెలియపరుస్తున్నాం ఈ ఛానల్ ద్వారా కానీ.
అదే అదే అండి.
అదే
దీనికి ఏదైనా పరిష్కారం ఇంకా చే- యాంత్రీకరణ కాకుండా ఏమన్నా?
పరిష్కారం చేయాలండి. ఏదన్నా పనిముట్టు ఏదన్నా ఒకవేళ ఇస్తున్నారనుకోండి గవర్నమెంట్ వారు, వెయ్యిలో ఒక్కరికి, వెయ్యిలో ఒక్కరికంటే ఎవరికి ఉపయోగపడుతుంది అది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరికి ఒక కోత మిషన్ అనుకోండి, వెయ్యిలో ఒకరికి ఇస్తున్నారు, మండలంలో ఒకరికి ఇస్తున్నారు.
ఉమ్,
అలాగే ఓ tractor మండలంలో ఒకరికి ఇస్తున్నారు, ఇంకో పనిముట్టు మండలంలో ఒకరికి ఇస్తున్నారు.
ఉమ్,
ఉన్న వాళ్ళందరూ రైతులు కదండి మేము.
ఆ,
వాళ్ళైనా అదైనా వాళ్ళకి సంబంధించి వాళ్ళ అజెండా పట్టు తిరిగిన వాడికి ఆ పనిముట్టు అయినాను, రెండో వాడికి కూడా అది అవైలబుల్ కాదు.
ఆ, అదే.
ప్రభుత్వాలు కూడా ఎవరో మనిషిని వాళ్ళే చూసుకుంటున్నారు, ఏ ఎవరికీ ఉపయోగం ఉండలేదు నూటికి నూటి పాళ్ళు.
ఉమ్.
ఇది ఎంతవరకు న్యాయం అన్నది గతంలో మీరు తెలుసుకుని రైతులకి.
మరి ఈ ఆ, ఇంకో మాట అండి, ఈ రోడ్లో నేను అడిగిన దానికి సమాధానం చెప్పలే. మీ రోడ్లో ఎంతమంది రైతులు ఉండేవారండి? ఎన్ని దూడలు ఉండేవి?
ఎంతమంది అండి ఎకరానికి ఓ రైతు ఉండు, ఎకరానికి ఓ రైతు, రెండు ఎకరాలకి మూడు ఎకరాలకి ఓ పాక ఉండేదండి.
ఎంత సందడిగా ఉండేది? ఆ, ఆ,
ఇవాళ రెండు పాకలు ఉన్నాయండి, ఇరవై పాకలు ఉండేది, రెండు పాకలు ఉన్నాయండి.
ఆ,
నాకు రెండు బెల్ల పెట్లు, రెండు బెల్ల పెట్లు కూడా మూతపడిపోయి పక్కన పడేసి పాతిన సామాను కూడా అమ్మండి బెల్ల పడి ఎవరు కూడా దాని ఇదంతా చెరుకు చాగల ఫ్యాక్టరీ చెరుకు ఉండేదండి, ఆ ఫ్యాక్టరీ కూడా మూసేశారు.
ఆ, ఆ. ఎంత చెరుకులు కూడా పండించేవారు కదండి. ఆ, ఆ, ఆ.
ఏమీ లేదండి అసలు పరిస్థితి, ఓన్లీ వ్యవసాయం.
మొత్తం కళావిహీనంగా అయిపోయిందండి వ్యవసాయం అనేది.
బాగా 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 విహీనం అయిపోయిందండి వ్యవసాయం అంటే.
ఆ,
పెచ్చోడి చేతిలో రాయి కింద ఉంది.
ఆ,
మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ బెంగాలీలు వచ్చి నాటు వేయకపోతే నాటు వేసి బోర్డు కూడా లేరండి.
ఆ, ఆ.
ఇది ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పథకాలు ఏ రాష్ట్రాల్లో కూడా లేదండి. ఇండియన్ సర్వేలో కూడా గవర్నమెంటే చెప్పిందండి. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పథకాలు ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న పథకాలు ఏ రాష్ట్రాల్లో లేక బెంగాలీ వాళ్ళు వచ్చి ఒక స్వీట్ కొట్టు కానిచ్చి, ఒక agruculture డిపార్ట్మెంట్ కానిచ్చి, ఒక రైస్ మిల్లో ధాన్యం ఎండబోసి వాడు కానిచ్చి, హోటల్లో కానీ అన్నీ కూడానండి.
హోటల్స్ లో వాళ్ళే కదండి, అది ఒరిస్సా వాళ్ళు.
ఆ బెంగాలీ వాళ్ళు లేకపోతే ఇవాళ ఏమీ లేదండి. ఈ వరి నాటు వేసే వాళ్ళు కూడా లేరు సార్. తర్వాత ఏం చేస్తారన్నది ఆ భగవంతుడి నిర్ణయం, ప్రభుత్వాల నిర్ణయం.
ఒరిస్సా వాళ్ళు వచ్చి ఎక్కడికక్కడ డాబాలు పెట్టేస్తున్నారు.
దాబాలు, అవునండి, దాబాలు.
మనకి ఏదన్నా బిల్డింగ్ వర్క్ చేయాలంటే కనుక karnataka నుంచి వస్తున్నారు, కార్పెంటర్ వర్క్ చేయాలంటే కనుక ఉత్తరప్రదేశ్ నుంచి వస్తున్నారు.
ఈ అవునండి, ఒక పెయింటర్ కూడా ఉత్తరప్రదేశ్ వాళ్ళు అండి.
మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారండి?
మనోళ్ళు ఏముందండి, పథకాలు గవర్నమెంటే పెంచేస్తున్నారండి. నెలకు నాలుగు వేలు, రకరకాల డ్వాక్రా డబ్బులు, విపరీతమైన డ్వాక్రా డబ్బులు ఎందుకు ఇచ్చేస్తున్నారో వైనం లేదు.
అదే
ఒక విద్యకి వైద్యకి పథకాలు పెట్టి ఉన్న పథకాలన్నీ తీసేయండి, ప్రతి వాళ్ళు కష్టపడతారు, ప్రతిదీ కూడా సెంటీ పర్సెంట్ అనుకున్నట్టు జరుగుతాయండి. ఈ ఎప్పుడైతే ఈ రెండు వైద్య వైద్య విద్య వైద్య ఈ రెండు పథకాలే పెట్టి ఉన్న పథకాలన్నీ తీసేయండి, ప్రతి మనిషి కష్టపడతాడు, ఆరోగ్యాలు బాగుంటాయి, అన్నీ బాగుంటాయండి. అదేమీ చూసుకుంటలేదు ఇవాళ. ఇవాళ పొద్దుగూకి ఏడు గంటల అయ్యేటప్పటికండి ఈ పొంతలో ఇరవై మంది ముప్పై మంది బ్రాందీ బాటలు సారా బాటలు పట్టుకొచ్చి తాగేసి వాళ్ళు రకరకాల పలావులు తెచ్చుకుని తినేసి నానా బీభత్సం చేసి వెళ్తారండి. పొద్దున మా చేతులతో మేము తీసి పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది. అంత దరిద్రంగా ఉందండి పరిస్థితి. ఎవరికాళ్ళు ఏమి ఏమి ఏ పోలీసు వాళ్ళు కూడా ప్రొటెక్షన్ లేదండి, వాళ్ళకే సపోర్ట్. ఇలా ఉందండి పని. అదండి
అదే అండి, విన్నారు కదా మన శ్రీనివాసరావు గారి ఆవేదన అయితే ఇలా ఉందండి. ఎంచేతంటే వ్యవసాయం చేయటానికి మనుషులు దొరకట్లేదు, సంతానం వారసులు వ్యవసాయాన్ని చేయి చేసే పరిస్థితి లేదండి. ఎందుకంటే వాళ్ళ
వ్యవసాయదారుడు కుటుంబీకుడు వ్యవసాయానికి ఇష్టపడతలేదండి. నా కొడుకే వ్యవసాయానికి ఇష్టపడతలేదు.
వ్యవసాయదారుడు కుటుంబీకుడు వాళ్ళ పిల్లలు అవసరానికో అవసరం ఉన్నా కానీ కొన్ని పరిస్థితుల వల్ల ఉన్నత చదువులకు వెళ్ళి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడిపోయి ఒక విలాస జీవితానికి అలవాటు పడి వ్యవసాయం చేయడానికి వాళ్ళు ఇష్టపడతలేదు. ఈరోజు మనం పశువుల్ని పెంచుకుందాం అంటే వాళ్ళ పేడ తీయలేసి పరిస్థితి లేదు. అలాగే మన పిల్లలే కాకుండా మన దగ్గర పనిచేసే వ్యక్తుల పిల్లలు కూడా పొలం వచ్చి దూడలు కాయటానికి కానీ, లేకపోతే దూడలు శుభ్రం చేసి వాటిని కడిగి ఆ పశువుల పెంటనది శుభ్రం చేయడానికి ఇష్టపడతలేదు. వాళ్ళు వాళ్ళు కూడా చిన్న కుటుంబీకులు కూడా సిటీల్లోకి వెళ్ళిపోయి ఏసీ షాపుల్లోనూ, ఏసీ హోటల్స్లోను, బార్లు, రెస్టారెంట్లోను పనిచేస్తూ కొంచెం సుకుమారంగా తయారవుతున్నారండి. అంతేకాదండి, అసలు ముఖ్యమైన ఆవేదన అంతా ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ స్థానికంగా ఇక్కడ వ్యవసాయం చేసి ఈ రోడ్లలో, ఈ పుంతల్లో ఈ సాయంత్రం ఇదొకటి drinkers అండి వస్తున్నారు, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇక్కడ తాగేసి ఈ సీసాలు అలా చేలోకి విసరటం, ఈ కవర్లను ఇక్కడ పడేయటం, ఇక్కడ వీళ్ళ కూర్చుని ప్రదేశాన్ని అపరిశుభ్రంగా చేయటం, ఇదంతా చాలా పెద్ద డిస్టర్బెన్స్ కింద ఉండి చాలా రైతులు అయితే చాలా ఆవేదన చెందుతున్నారండి. ఈ సీసాలన్నీ ఏరి బయట పడేయటానికి కానీ, ఆ సీసాలు అనుకోని సందర్భాల్లో తొక్కి గాయపడ్డ రైతులు కూడా ఉన్నారండి. దమ్ముల్లోనూ ఊడుపుల్లోనూ కలుపు తీసే టైంలో ఈ సీసాలు పగలగొట్టుకోవటం, వాళ్ళు ఏదో అలరచిల్లరగా గారడీగా చేసి ఈ సీసాలు దయచేసి ఈ ఈ అలవాటు ఉన్న వ్యక్తులు మీరు బాధ్యతతో వ్యవహరించి రైతులకు ఇబ్బంది లేకోకుండా మీరు ప్రవర్తించండి. అలాగే పోలీసు అధికారులు కూడా ఈ ప్రాంతాల్లో తిరిగి తాగుబోతుల మీద ఒక చర్య, ఒక కన్నేసి వీళ్ళని అరికట్టే బాధ్యత పోలీసు డిపార్ట్మెంట్ వారి మీద కూడా ఉందని ఇక్కడ రైతులు అయితే చెప్తున్నారండి. ఇదండి నా ఈ వీడియోలో. ఇటువంటి మరెన్నో సామాజిక సమస్యలతో పాటుగా రైతులు పడే ఇబ్బందులు కూడా నేను అనుక్షణం అవకాశాన్ని బట్టి, పరిస్థితులను బట్టి నేను తప్పనిసరిగా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటానండి. తప్పనిసరిగా ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. అలాగే మీరు కూడా మీ ప్రాంతంలో మీరు పడే ఇబ్బందుల్ని కామెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. నేను తప్పనిసరిగా నేను నలుగురికి తెలియజేసి ఇది ప్రభుత్వం దృష్టికి వచ్చేలాగా కూడా నేను కృషి చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పనిసరిగా నలుగురికి షేర్ చేయండి. ఈ వ్యవసాయం చేసే రైతుల్ని ప్రోత్సహించండి. దయచేసి అందరూ బాధ్యతగా వ్యవహరించండి. అలాగే మరొక ముఖ్య విషయం అండి, నేను ఈ ఆఖరి నిమిషంలో చెప్తున్నాను. ఈ రైతులు కూడా కొంతమంది ఈ జోదానికి బెట్టింగ్ యాప్ల్లో కూడా మోజుల్లో పడి చాలామంది రైతులు ఆర్థికంగా నష్టపోతున్నారండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని కుటుంబాలు సర్వనాశనం అయిపోయినాయో. నా స్వయంగా karnatakaలో మా బంధువులు, దూరపు బంధువు కుర్రోడు ఇలా బెట్టింగ్ యాప్ల్లో లక్షలు పోగొట్టుకుని అతను వాళ్ళకున్న చేపల చెరువులోనే దూకి చనిపోయాడండి. ఆరు నెలలు అయింది. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను, కుటుంబం వీధిన పడిపోయిందండి. ఆ అమ్మాయి, అతని భార్య, ఇద్దరు పిల్లలు రోడ్డున పడ్డారు. ఎప్పుడు బయటికి వెళ్ళని అమ్మాయి ఈరోజు road మీదకి వచ్చే వస్తువులకి సరుకులకి తెచ్చుకోవడానికి అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదో ఉన్న పొలం అమ్ముదామంటే అయిన కాడికి అమ్మి చూస్తే అప్పులు ఉన్నాయి. అప్పుల వాళ్ళందరూ ఇంటికాడ కూర్చుంటే ఆ పొలం అమ్మేసి ఆ అమ్మాయి ఇప్పుడు అక్కడ ఏదో చిన్నగా మిషన్ కుట్టుకుని ఆ పిల్లలు పోషించుకునే పరిస్థితి వచ్చిందండి. దయచేసి రైతు సోదరులు ఎవరు కూడా మనకు అవసరం లేదండి. ఏ బెట్టింగ్ యాప్లో డబ్బులు వస్తాయని మనం మోజుపడి అటు వెళ్తున్నాం కానీ తప్పండి అది. బెట్టింగ్ యాప్ల వల్ల డబ్బు వస్తే ఆ బెట్టింగ్ యాప్ కనిపెట్టినోడే ఆడే ఆడుకుని ఆడే సంపాదించుకోవచ్చు కదా డబ్బులు. ఆడు తెలివైనోడు, మనం తెలివి తక్కువ వాళ్ళు, ఆడు మోజులో పడుతున్నాం. నేను పోగొట్టుకుంటాను, ఇంకొకటికి వస్తాయి, ఇంకోటి పోగొట్టుకుంటాడు, ఇంకొకటికి వస్తాయి. వీళ్ళిద్దరి దగ్గర కొట్టేసిన డబ్బులు బెట్టింగ్ యాప్ల కంపెనీ కూడా బాగుపడుతున్నాడు. దయచేసి రైతు సోదరులు ఎవరు కూడా ఈ బెట్టింగ్ యాప్ల మోజులో పడొద్దండి. ఉంటానండి, బై అండి, జై హింద్.